Champions Trophy లో సెమీఫైనల్స్ మ్యాచ్లలో ఏ ఏ టీమ్స్ ఆడబోతున్నాయో తేలిపోయింది. పాకిస్తాన్పై ఇండియా గెలిచినటువంటి రోజే మనకు సెమీఫైనల్స్లో స్థానం ఖాయమైనప్పటికీ ఆ సెమీఫైనల్లో మన ప్రత్యర్థి ఎవరో తేలింది మాత్రం నిన్ననే. గ్రూప్ ఏ నుండి ఇండియా, న్యూజిలాండ్ జట్లు, గ్రూప్ బి నుండి సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు సెమీఫైనల్స్కు అర్హత సాధించినటువంటి విషయం మనకు తెలిసిందే. నాలుగు రోజుల క్రితమే సెమీఫైనల్స్లో ఏ ఏ జట్లు ఆడబోతున్నాయో తెలిసినప్పటికీ ఆ సెమీఫైనల్స్లో ఎవరికి ఎవరు ప్రత్యర్థో తేలింది మాత్రము నిన్న, అంటే ఆదివారం నాడు భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగినటువంటి చివరి లీగ్ మ్యాచ్ ద్వారానే ఈ విషయం తెలిసింది. గ్రూప్ ఏలో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి టీము గ్రూప్ బిలో రెండవ స్థానంలో ఉన్నటువంటి టీం తోటి ఒక సెమీఫైనల్స్ మ్యాచ్ ఆడుతుంది. అదేవిధంగా గ్రూప్ ఏలో పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో ఉన్నటువంటి టీం తోటి గ్రూప్ బిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి టీము సెమీఫైనల్ మ్యాచ్ ఆడుతుంది. ఈ లెక్కను చూసినట్లయితే గ్రూప్ ఏలో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఇండియా గ్రూప్ బిలో పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా జట్టుతోటి తొలి సెమీఫైనల్ మ్యాచ్ ఆడనుంది. అదేవిధంగా గ్రూప్ బిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికా టీము గ్రూప్ ఏలో రెండవ స్థానంలో ఉన్నటువంటి న్యూజిలాండ్ టీం తోటి రెండో సెమీఫైనల్స్ మ్యాచ్ ఆడనుంది. మరి ఈ సెమీఫైనల్స్ మ్యాచ్లు ఏ ఏ తేదీలలో జరగబోతున్నాయి, ఆ మ్యాచ్లు ఏ ఏ వేదికలలో జరగబోతున్నాయి, అంటే ఏ గ్రౌండ్లో జరగబోతున్నాయి, భారత కాలమానం ప్రకారము ఆ మ్యాచ్లు ఏ సమయంలో ప్రారంభమవుతాయి, ఆ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని ఏ టీవీ ఛానల్స్లో చూడవచ్చు, అదేవిధంగా ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ మ్యాచ్ల లైవ్ స్ట్రీమింగ్ చూడవచ్చో తెలుసుకుందాం. Champions Trophy లో భాగంగా తొలి సెమీఫైనల్ మ్యాచ్లో ఇండియా ఆస్ట్రేలియా జట్లు తలబడబోతున్నాయి. గ్రూప్ ఏలో అగ్రస్థానంలో ఉన్నటువంటి టీమిండియా, గ్రూప్ బిలో రెండవ స్థానంలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా జట్లు ఈ తొలి సెమీఫైనల్స్ మ్యాచ్లో తలబడబోతున్నాయి. ఈ మ్యాచ్ రేపే, అంటే మార్చి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్ యుఏఈ అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్లోని దుబాయ్లో ఈ మ్యాచ్ జరగబోతుంది. మనకు తెలుసు, Champions Trophy లో ఇండియా ఆడేటటువంటి మ్యాచ్లన్నీ కూడా దుబాయ్లోనే జరుగుతున్నాయి. ఇక ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము రేపు మధ్యాహ్నం, అంటే మార్చి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. అంతకంటే ఒక అరగంట ముందు, అంటే మధ్యాహ్నం రెండు గంటలకు టాస్ వేస్తారు, రెండు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. అక్కడ అంటే దుబాయ్ స్థానిక కాలమానం ప్రకారము అక్కడ మ్యాచ్ మధ్యాహ్నము ఒంటి గంటకే ప్రారంభమవుతుంది. అయితే ఇండియన్ స్టాండర్డ్ టైంకి దుబాయ్ స్టాండర్డ్ టైంకి గంటన్నర తేడా ఉంది. అంటే దుబాయ్ కంటే ఇండియన్ స్టాండర్డ్ టైము ఒక గంటన్నర ముందుంటుంది. కాబట్టి అక్కడ మ్యాచ్ మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైతే అప్పటికే మనకి మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. కాబట్టి ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము మ్యాచ్ మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రారంభమవుతుంది. ఇక రెండవ సెమీఫైనల్ మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండవ సెమీఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. గ్రూప్ ఏలో రెండవ స్థానంలో ఉన్నటువంటి న్యూజిలాండు, గ్రూప్ బిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈ రెండవ సెమీఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ మొదటి సెమీఫైనల్ మ్యాచ్ జరిగిన మరునాడే, అంటే తెల్లారే, అంటే మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు ఈ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ పాకిస్తాన్లోని లాహోర్ వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అయితే అక్కడ అంటే లాహోర్లో స్థానిక కాలమానం ప్రకారం, అంటే పాకిస్తాన్ స్టాండర్డ్ టైం ప్రకారము అక్కడ మధ్యాహ్నము రెండు గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. కానీ ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము అప్పటికి మధ్యాహ్నము ఇండియాలో రెండున్నర అవుతుంది. అంటే ఇండియన్ స్టాండర్డ్ టైము తర్వాత పాకిస్తాన్ స్టాండర్డ్ టైంతో పోలిస్తే అరగంట తేడా ఉంటుంది. ఇండియా స్టాండర్డ్ టైం ఒక అరగంట ముందు ఉంటుంది కాబట్టి అక్కడ మధ్యాహ్నం రెండు గంటలకు మ్యాచ్ ప్రారంభమైతే ఇండియాలో అప్పటికి మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. కాబట్టి సో ఈ మ్యాచ్లన్నీ కూడా Champions Trophy లో ఉన్నటువంటి మ్యాచ్లన్నీ కూడా ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సో ఇవి రెండు సెమీఫైనల్స్ మ్యాచ్లు రేపు ఎల్లుండి అంటే మంగళవారం బుధవారం నాడు జరగబోతున్నాయి. ఈ రెండు సెమీఫైనల్స్లలో విజేతలు మరి ఫైనల్స్ మ్యాచ్లో తలబడబోతున్నాయి. ఈ ఫైనల్స్ మ్యాచ్ వచ్చే ఆదివారం నాడు జరగబోతుంది. అంటే మార్చి తొమ్మిది ఆదివారం నాడు ఈ రెండు సెమీఫైనల్స్లలోని విజేతలు ఫైనల్స్ మ్యాచ్లో తలబడతాయి. సో మరి ఇప్పటి వరకు ఈ Champions Trophy లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని అన్ని మ్యాచ్లలో విజయం సాధించినటువంటి జట్టు ఇండియా ఒక్కటి మాత్రమే. అఫ్కోర్స్ సౌత్ ఆఫ్రికా కూడా ఓడిపోలే, కానీ వాళ్ళ మ్యాచ్లు కొన్ని రద్దు కావటం, వర్షం వల్ల రద్దు కావటం అనేది జరిగింది. సో ఆడినటువంటి మూడుకు మూడు మ్యాచ్లలోనూ అజేయంగా ఉన్నటువంటి టీమిండియా తన జైత్ర యాత్రను సెమీఫైనల్స్ ఫైనల్స్లో కూడా కంటిన్యూ చేసి మరి మూడవసారి Champions Trophy ని సగర్వంగా చేజిక్కించుకుంటుందని చెప్పేసి భావిద్దాము. సో మరి all the best for team India.